మరి ఇతనికి ప్రాబ్లం ఏంటంటే మెడ మీద గడ్డలు ఉన్నాయి, ఇటు సైడ్ కడుపులో గడ్డలు ఉన్నాయి. మరి డాక్టర్లు ఈయన చూసి మరి ఇది క్యాన్సర్ గడ్డలు, ఇక్కడ కుదరదు అని చెప్పి hyderbad వెళ్ళండి అని చెప్పారంట. ఆ రోజు మరి వీళ్ళు ప్రేయర్కి తీసుకొచ్చారు. ఈయన ఇక్కడికి ఈ స్థలానికి ప్రేయర్కి తీసుకొస్తే నేను ప్రార్థన నూనె పెట్టి ఇతని కొరకు ప్రార్థన చేశాను. ప్రభువా, ఇది క్యాన్సర్ అని రావద్దు, నార్మల్ అయిపోయి గడ్డలు కరిగిపోవాలని ప్రార్థన చేసి ఇతను hyderbad పంపించాను. hyderbad తీసుకెళ్లారు వీళ్ళు. తీసుకెళ్తే hyderbadలో మళ్ళా మరి డాక్టర్లు చెక్ చేసి రిపోర్ట్లు తీసి గడ్డలు నార్మల్, అసలు క్యాన్సర్ లేదని రిపోర్ట్ ఇచ్చాడంట. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఉపేంద్ర జీవితంలో దేవుడు చేసిన ఈ అద్భుతాన్ని బట్టి యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఈ బిడ్డ కడుపులో గడ్డలు వచ్చినాయంట, హాస్పిటల్లో సీరియస్ కండిషన్ అంట. మరి hyderbad పోండి, hyderbad తీసుకెళ్ళండి, ఈ బిడ్డ బతకడని చెప్పారంట. మరి అప్పుడు వాళ్ళ చుట్టాలు వచ్చి నాకు చెప్తే నేను ప్రార్థన చేసి బిడ్డ గడ్డలు కరిగిపోతాయి, స్వస్థపరచబడుతున్నాడు బిడ్డ, ఏం బాధ లేదని చెప్పానంట. చెప్పి ప్రేయర్ ఆయిల్ ఇచ్చి తీసుకెళ్ళి ప్రేయర్ ఆయిల్ వేయండి, దేవుడు స్వస్థపడతాడని చెప్పినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో ఆ కడుపులో ఉన్న గడ్డలని కరిగించాడంట. గట్టిగా చప్పట్లు కొడదాం.